ఆడవారు ఇలా గాజులు వేసుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఆడవారు చిన్నప్పటి నుండి చేతికి గాజులు వేసుకోవడం అనేది అనాదిగా వస్తున్న ఆచారం. అయితే పెళ్లి అయిన స్త్రీలు గాజులు ఎలా వేసుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఆడవారు చేతులకు నిండుగా గాజులను వేసుకోవడం అనేది సాంప్రదాయంగా వస్తున్న ఆచారం. ఆడవారు తమను అందంగా మార్చుకోవడానికి ఎన్నో ఆభరణాలను వేసుకుంటూ ఉంటారు. అందులోనూ ఆడవారికి ప్రత్యేకమైన ఇష్టమైన ఆభరణాలలో ఒకటి గాజులు. అందుకే ప్రతి ఒక్కరూ గాజులను ఎంతో ఇష్టంగా వేసుకుంటూ ఉంటారు. కొంతమంది అయితే తమ చేతులకు నిండుగా గాజులను వేసుకుంటారు. గాజులు సౌభాగ్యానికి ప్రతీక అని పెద్దలు చెబుతూ ఉంటారు. ఏ స్త్రీ అయితే చేతులకు నిండుగా గాజులను వేసుకుంటుందో ఆ ఇంటిలోకి లక్ష్మీ కటాక్షం కలుగుతుందని చెబుతున్నారు. కానీ ఈ రోజుల్లో ఫ్యాషన్ అనే పేరుతో చాలామంది చేతులకు గాజులను అస్సలు వేసుకోవడం లేదు. పెళ్ళైన స్త్రీలు, పల్లెటూరులో ఉన్న కొంతమంది స్త్రీలు మాత్రమే గాజులను వేసుకుంటున్నారు. మరికొంతమంది స్త్రీలు ఏదైనా ఫంక్షన్కి, పండగలకి, పెళ్ళిళ్ళకి వెళ్ళేటప్పుడు గాజులను వేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు తప్ప ప్రతిరోజు చాలామంది తమ చేతులకు గాజులను వేసుకోవడం లేదు. కానీ చేతులకు గాజులు వేసుకోవడం అనేది అనాదిగా వస్తున్న ఆచారం. ఈ ఆచారాన్ని ప్రతి ఒక్కరూ పాటించాలి. ఇక లక్ష్మి అనుగ్రహం కలగాలంటే ఆడవారు చేతికి మట్టి గాజులను తప్పకుండా ధరించాలని, బంగారు గాజులు ఉన్నా కూడా మట్టి గాజులు వేసుకోవాలి. మట్టి గాజులు వేసుకోకపోతే లక్ష్మీ కటాక్షం ఉండదు. అలాగే మట్టి గాజుల్లో కూడా ఎరుపు రంగు మట్టి గాజులు అనేవి సుమంగళి తత్వానికి నిదర్శనం. ఎరుపు రంగు గాజులు వేసుకుంటే ఇల్లాలికి చాలా మంచిది. మట్టి గాజులలో పచ్చ రంగు గాజులు అనేవి వృత్తి, వ్యాపారం, ఉద్యోగ రంగంలో మంచి ఫలితాలను ఇస్తాయి. పసుపు రంగు గాజులు వేసుకుంటే పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తారు. అలాగే బంగారు రంగు ఉన్న మట్టి గాజులు కనుక ధరిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కాబట్టి స్త్రీలు తమ చేతులకు తప్పకుండా ఎరుపు లేదా పసుపు, పచ్చ రంగు ఉన్నటువంటి మట్టి గాజులు ఏదో ఒక రంగు గాజులు వేసుకోవాలి. అలాగే మహిళలు తమ చేతికి బ్లాక్, బ్లూ, గ్రే కలర్ గాజులు వేసుకోకూడదు. బ్లాక్, బ్లూ కలర్ గాజులు వేసుకుంటే సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఇక చాలామంది తమ చేతులకు గాజులను ధరిస్తూ ఉండడం, అదేవిధంగా ఎప్పుడు పడితే అప్పుడు గాజులు చేతుల నుండి తీసేస్తూ ఉంటారు. కానీ పెళ్ళైన స్త్రీలు మట్టి గాజులు కొత్తవి చేతికి వేసుకోవాలని అనుకున్నప్పుడు సోమవారం లేదా బుధవారం ధరిస్తే చాలా మంచిది. అలాగే పెళ్ళైన ఆడవారు తమ చేతుల నుండి గాజులను శుక్రవారం పూట, మంగళవారం పూట తీయకూడదు. అదేవిధంగా రాత్రి సమయంలో కూడా ఆడవారు చేతుల నుండి గాజులను తీయకూడదు. అంతేకాకుండా పెళ్ళైన స్త్రీలు తమ చేతులకు కనీసం అరడజను మట్టి గాజులు ధరించాలి. అరడజను వేసుకోవడం కుదరని వారు రెండు చేతులకు కలిపి అయినా అరడజను గాజులు వేసుకోవాలి. ఇంకా ఎక్కువ వేసుకోవాలి అనుకున్నా పర్వాలేదు. ఇలా చేతులకు గాజులను ధరించిన వెనుక సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. స్త్రీలు చేతులకు గాజులు వేసుకోవడం వల్ల వారి ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుందని ఎంతోమంది శాస్త్రవేత్తలు తమ పరిశోధనల్లో చెప్పడం జరిగింది. మట్టి గాజులు చేతికి ధరించడం వలన శరీరంలో రక్త ప్రసరణ అంటే మణికట్టు భాగంలో బ్లడ్ సర్క్యులేషన్ యొక్క వేగం పెరుగుతుంది. ఇలా జరగడానికి కారణం మనం ఏదన్నా పని చేస్తున్నప్పుడు గాజుల యొక్క రాపిడి అనేది మణికట్టు భాగంలో ఎక్కువగా ఉండడం, అంటే మణికట్టు భాగంలో రాపిడికి గురవ్వడం. అంతేకాకుండా చేతులు అటు ఇటు కదలడం వల్ల గాజులు వెనక్కి ముందుకి కదలడం వలన బ్లడ్ వెజల్స్కి మంచి మసాజ్ అవుతుంది. దాని వలన రక్త ప్రసరణ అనేది మెరుగ్గా జరుగుతుందని మనకు పరిశోధనలో చెప్పడం జరిగింది. ఎవరైతే స్త్రీలు మట్టి గాజులను ఎక్కువగా ధరిస్తారో అటువంటి స్త్రీలలో అలసట అనేది చాలా తక్కువగా ఉంటుందంట. అంతేకాకుండా మనకి పూర్వకాలం నుండి గర్భిణీ స్త్రీలు చేతులకు నిండుగా గాజులను ధరించాలని పెద్దలు చెబుతూ ఉంటారు. ఎందుకంటే గర్భిణీలకు 5 నెలలు నిండిన తర్వాత బిడ్డ బరువు పెరగడం అనేది మొదలవుతుంది. ఈ సమయంలో గర్భిణీల యొక్క శక్తి అనేది క్షీణించి అలసటకు గురవుతారు. అలా స్త్రీలు అలసటకు గురి అవ్వకుండా మట్టిగాజు ఎంతో సహాయపడతాయని మనకు పెద్దలు చెబుతూ ఉంటారు. అలాగే గర్భం దాల్చిన దగ్గర నుండి ప్రసవం అయ్యే వరకు కూడా ఇలా మట్టి గాజులను చేతి నిండా వేసుకోవడం వలన డెలివరీ టైంలో వచ్చే నొప్పులను కూడా తట్టుకుంటారని కొంతమంది శాస్త్రవేత్తలు వెల్లడిస్తున్నారు.
మట్టికి వేడిని తొలగించే గుణం అనేది ఎక్కువగా ఉంటుంది. అందుకే మట్టి వస్తువులలో నీటిని ఉంచినా అవి చల్లగా అవుతాయి. అదేవిధంగా స్త్రీలు మట్టి గాజులను ధరించడం వలన శరీరంలో ఎక్కువ వేడి ఉంటే కనుక మట్టి గాజులకు వాటిని గ్రహించే శక్తి ఉంటుందని కూడా చెబుతున్నారు. కొంతమంది స్త్రీలు గాజుతో తయారు చేసిన గాజులను తమ చేతికి వేసుకుంటూ ఉంటారు. గాజు అనేది నెగిటివ్ ఎనర్జీని దూరం చేస్తుందని చెబుతారు. గాజుల ద్వారా వచ్చే శబ్దం అనేది శరీరంలో ఒక రకమైన వైబ్రేషన్ను కలిగిస్తుంది. అలా కలిగించడం వలన శరీరంలో నెగిటివ్ ఎనర్జీని తరిమివేస్తుంది. ఇలా చేతికి నిండుగా గాజులను వేసుకోవడం వలన గర్భ సమస్యలు రాకుండా ఉంటాయని, నెలసరి సమస్యల్లో కూడా ఈ మట్టి గాజులు ఎంతో సహాయపడతాయని ఆయుర్వేదం కూడా చెబుతుంది. ఆడవారు వేసుకునే గాజులు అనేవి అందానికే కాకుండా ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తాయి. అందుకే బంగారు గాజులు వేసుకున్నా కూడా తప్పకుండా మట్టి గాజులను ధరించాలి. అంతేకాకుండా ఈ రోజుల్లో ఎవరైతే చేతికి గాజులను వేసుకోకుండా ఉంటున్నారో వారు కూడా సాధ్యమైనంత వరకు మట్టి గాజులను వేసుకోవడానికి అలవాటు చేసుకోవాలి. ఇక పెళ్ళైన స్త్రీలు అయితే చేతికి ఒక గాజును ఎప్పుడూ కూడా వేసుకోకూడదు. కొంతమంది స్త్రీలు తమ చేతులకు ప్లాస్టిక్ గాజులను వేసుకుంటూ ఉంటారు. పెళ్ళైన స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లోనూ చేతులకు ప్లాస్టిక్ గాజులను ధరించకూడదు. గాజులనేవి సౌభాగ్యానికి చిహ్నం. కానీ ప్లాస్టిక్ గాజులు చేతికి ధరించడం అనేది ఆరోగ్యపరంగా కూడా మంచిది కాదు. ఏ స్త్రీ అయితే తమ చేతులకు మట్టి గాజులను ధరిస్తారో ఆ ఇంటిలో లక్ష్మీ కటాక్షం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.